కళ్యాణి. చూడటానికి చిన్నగున్నదే పంచ కళ్యాణి. నాలుగు తెలుపు ఉన్నదే పంచ కళ్యాణి. గుర్రము తోకలో నాకు తోక ఉన్నదే పంచ కళ్యాణి. గుర్రము నిన్నెత్తిన చుక్క ఉన్నదే పంచ కళ్యాణి. గుర్రము. అవును మహామంత్రి, ఏమి అందము ఏమి చందము, చూడటానికి చిన్నగున్నది, కుందేలు పిల్ల వల్ల సన్నమున్నది, నాలుగు కాళ్ళు తెలుపు ఉన్న నెత్తులు చుక్క, తోకలో పూదగైన కలిగి ఉన్నదిరా. ఈ యొక్క గుర్ర పిల్లనైనా ఆ యొక్క ఢిల్లీ వారి కచేరి వేలుతున్నటువంటి టిప్పు సుల్తాన్కైనా విక్రయించవలను. తక్షణమే మన ఇరుమురు బయలుదేరుదాం రా. తాను ఉండే తన మాన వదిలేద్దా గోకుల పకీరే. ఒకటి రెండు మూడు డాములలో గోకుల పకీరే నిన్న పన్నెండు డాములలో గోకుల పకీరే. ఢిల్లీ వారి కచేరుకొచ్చేదా గోకుల పకీరే. ఢిల్లీ వారి కచేరుకొచ్చేదా గోకుల పకీరే నేను. దండమయ్య పది వేల దండము టిప్పుల సులతాను నీకు, ఆ నీకు చాలా పది వేల దండమే టిప్పుల.
ప్రమాణం చేస్తున్నారు. మీరు ఎవరు? మీకు వృత్తాంతం ఏమిటయ్యా?
అలాగనే తెలిపింది, నాలుగించి వినండి అయ్యా.
అలాగనయ్యా.
వినరా భారత వీర కుమార వివరము తెలిపేదాన్. పరమట దేశము గోల్కొండారా రాజ్యమేలుతానే, గోల్కొండారా వేలుతున్నాడే గోగుల పకీరే. పన్నెండు స్తంభాల మసీదు కలిగిన గోగుల పకీరే నేను. అయ్యా టిప్పు సుల్తాన్ గారు, అటు పరమటి దేశము పరమటి దేశ గోల్కొండ రాజ్యం ఏలుతున్నటువంటి గోగుల పకీర్ అంటారయ్యా.
అవును అవునయ్యా.
ఆ
అయ్యా, మరి నా చెంతకు వచ్చినటువంటి కార్యార్థం మేము వివరించండి అయ్యా.
ఆహా. అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు, మాదొక్క ఒక్క గుర్రపిల్లైనా ఉన్నది.
అవును అవును,
ఆ యొక్క గుర్రపిల్లనైనా మీకు విక్రయించడానికి వచ్చి ఉన్నానయ్యా.
విక్రయించడానికి వచ్చారా?
అవును.
మరి మీ యొక్క గుర్రం పిల్ల ఎన్నెన్ని రాజ్యాల్లో గెలిచి ఉన్నదయ్యా?
హా, నూట ఎనిమిది దేశాపు రాజుల పైన, డెబ్బై ఆరు దేశాపు రాజుల పైన, ఎందరెందరో రాని సూర్యుల పైన గెలిచి ఉన్నదయ్యా.
అవును, మరి ఎక్కడ పట్టినటువంటి గుర్రం పిల్లయ్యా అది?
అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు, నా యొక్క గుర్రపిల్లైనా అట్టి దేవలోకంలోనైనా పట్టి ఉన్నామయ్యా.
అవును, మరి నీ యొక్క గుర్రం పిల్ల ఎన్ని వేల వరహములు చేయనయ్యా?
కోటి వేల వరహములయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు.
వారి మహామంత్రి,
వద్దంటే మెడగట్టి అబ్బో అబ్బో నాకు ఎద్దట్లా, నాకు వద్దంటే మెడగట్టి నాకు ఎద్దట్లా పెండ్లాము. ఒరే వద్దంటే మెడగట్టి అబ్బో అబ్బో నాకు ఎద్దట్లా పెండ్లాము. ఏమో ఏమో సందవేళ పోతుంది అబ్బో అబ్బో నడి జామ కాడొస్తుంది. అది నన్నాడ దొక్కుతుంది అబ్బో అబ్బో నా బిడ్డాడ దొక్కుతుంది అమ్మో అమ్మో. మహారాజా
ఇక గోకుల్ పకీర్ గారు వచ్చి ఉన్నారు కదా, నూట ఎనిమిది మేట పలగల డెబ్బై ఆరు దేశాపరాజులు ఎంతమంది వచ్చిందను కానీ అతను గుర్రం పిల్లను పట్టలేక సవారు చేయలేకున్నారని చెప్పాడు.
అవును, కానీ సరే
ఇప్పుడు నువ్వు మన ఖజానాకు వెళ్ళి, నా కుమార్తె ఉంటుంది, నా కూతురు, ఆమె దగ్గర మన ఖజానా బేగాలు ఉంటాయి, తీసుకొని ఇతనికి కోటి వేల వరహాలి
వెళ్ళి ఆ కోటి వేల వరహాలు తెచ్చి ఆయనకి ఇవ్వాల.
ఇవల్ల.
ఇప్పుడు పదహైదు వేలు శివరాత్రుల పై అది కాక ఇంకా ఉందా?
అది అది దానికి దీనికి సంబంధం లేదు. నువ్వు ఖజానాకు వెళ్ళు,
కోటి వేల వరహాలు తెచ్చి ఆయనకి ఇవ్వాల.
తెచ్చి అతనికి ఇచ్చేయి, గుర్రం పిల్లను పట్టుకొని రా.
ఓ పక్కన ఈ పక్కన రెండు. సరే దీని మీద కూర్చోద్దని చెప్పిట్లా ఆయన ఏడో చూసుకొని మళ్ళీ వచ్చి రేకు మీద కూర్చుంటావు నువ్వా? నేను దుడ్లు ఆడే ఉండు.
అట్లా ఒక మాట చెప్పరు నువ్వే అందరికి.
ఏం మాట చెప్పింది? కూర్చున్నా ఉంటే కూర్చోడు.
లేదులే,
డబ్బులు ఇంట్లో లేదు, బ్యాంకులోకి వేసేసిన చెక్కు రాసి పంపిస్తా.
ఏది ఏమైనా చేసి అతనికి డబ్బులు ఇచ్చి పంపించి మన గుర్రం పిల్లని పట్టుకో.
సరే.
మళ్ళా పోయి ఆడ కూర్చుంటాడు. ఓ ఫకీర్ సాయిబా, ఏం పేరు?
ఆహా, గోగుల పకీరయ్యా.
సాయిబేనా? ఏమిటికి సాయిబా?
ఎప్పటికీ సాయిను.
సాయి దట్లే రామ రామ అని రాజ్యం మేలుకో. సాయిబా
ముస్లిమ్స్
మేము ముస్లిమ్స్.
ముసలిమాన్లా? ఇంటికి లేవు నీకుడుకోండి అయ్యా.
జల్లు వేపించాడు జల్లు.
జల్లు
మరి డబ్బులు కలికిరి బ్యాంకులోకి వేసిన చెక్కు రాసిసి తెచ్చుకొని పో.
చెక్క. అలాగే రాయ్.
పేపర్లో చెక్కు చెక్కు బుక్కలు ఎత్తకపోయినాయి మీకు తెలిసినా?
ఏంది పేపర్లు రండి బాయ్. గలీజ్ లేపకబా
నువ్వే గలీజినాయాలు.
మాట పెట్టుకో నువ్వు.
ఏం పేరు నీ పేరు?
గోగుల పకీర్
గోగులు పకీరు సాయిడు.
సాయిబు.
సాయివు. ఎంత?
కోటి వేల వరములయ్యా.
కోటికి ఎన్ని సున్నాలు? ఈయన మగం చూడి చెప్పే మగం. ఏమన్నా లాభమా శివరాత్రిలా?
ఏం లేవు.
ఏం లేదు, పోయింటావు ఇటు తగలక. దా ఈ చెక్కు ఎత్తుకొని పోయి కలికిరిలో రెండో నెంబర్ కౌంటర్తో మేనేజర్ ఉంటాడు. మేనేజర్కి ఇట్లా ఎగ చూస్తాడు. బోసిడీకే బోసిడీకేను, నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు.
బాసుడీకే. ఆహా,
ఏ లే వాడిని మాట్లాడి మళ్ళీ పిలిస్తే పదా. నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు కలిపితే బోసుడీకే.
బాసుడీకే.
బోసుడీకే పంపించినాడను, ఈయన బోసుడీకే అను.
ఏరా బాసుడీకే.
ఆ మాట అని పక్కన కూర్చో. అప్పటికప్పుడు ఒక ఫోన్ చేస్తాను నీకోసము. కారు వేసుకొని ఇద్దరు మనుషులు వచ్చేస్తారు.
ఓహో, డబ్బు ఎత్తుకొని పోయాకే.
డబ్బు ఎత్తుకొని వైట్ కారు why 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 అని
అదే సైరన్ ఉంటే ఎవరు అడ్డం రారు.
నిన్ను నీ డబ్బులను నేరుగా కారులో పెట్టుకొని పోయి సపరేట్గా నీకు ఒక రూమ్ అరేంజ్ చేసి లోపల దోసి కిటికీలు ఉండవు, కమ్మీలు గ్రిల్స్ పెట్టింటారు.
ఇంకేమి
గ్రిల్స్ మల్తాడు గెళ్తాడు ఉండకూడదు లోపల, ఫ్రీగా ఉండాల.
ఎందుకు? ఓహో,
పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఎంతంతలా కుడియాలు పెడతారు, తినేసేది అట్లే పండుకుండేది.
ఇంకా కావాలంటే
ఇంకా కావాలంటే పెట్టండి పోయాను.
పెట్టండి బాయ్, పెడతారా?
నీ వాళ్ళకం చూస్తే దుడ్లు ఎత్తపేటకి లేవు, ఎవరైనా కొట్టి చంపేస్తారు. డబ్బులు మనీ ఆర్డర్ చేస్తా పో. మనీ ఆర్డర్ అంటే తెలిసిన
నాకు తెల్లే.
ఎట్లా వేసేది
ఎట్లా వేస్తే నీళ్ళ కొట్టుకొని పని నేనే.
కాదు, డబ్బా ఉండలేదా?
పోస్ట్లో పోస్ట్లో
పోస్ట్లో
నువ్వు ఎట్లా ఎయ్యి.
పోస్ట్లో వేస్తా, డబ్బులు ఇచ్చేసినాడని ఒక మాట చెప్పు ఆయనకు.
అలాగే చెప్తాలే. అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు, మా యొక్క గుర్ర
ఆటికి పోయి మాట్లాడు.
అవి ఏ ఊరితో వాళ్ళు కూడా మాట్లాడరు కదరా అంతగా.
మనం కూర్చో, మనకు రెండు వేలు పట్టుకుంటారా, మనకు అవసరం లే. ఆ రెండు.
ఓ నీ భాష.
అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు, మా యొక్క గుర్ర పిల్లైనా మీకు అంది ఉన్నదా?
అయ్యా అయ్యా, మా యొక్క కోటి వేల వరహాలు నీకు చెంది ఉన్నవా?
అలాగనే చెంది ఉన్నాయ్యా.
అలాగనయ్యా,
అలాగే మేము వెళ్ళి వస్తామయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు.
అలాగనయ్యా.
తాను ఉండే తన మాన వదిలేస్తా గోకుల పక్కీరే నేను. ఒకటి రెండు మూడు డాములల్లా గోకుల పక్కీరే నేను. ఆహా.
ఓరి మహా.